మోషే సుందరుడిగా కనపడ్డాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కనపడితే తనను తీసి రాజకుమార్తెకు అప్పచెప్పినప్పుడు మిరియం గారు తెలివిగా రాజకుమార్తె గారికి వెళ్ళి అంటుంది, వీణ్ణి పెంచుట కొరకే నేను హెబ్రీ స్త్రీలలో ఒకదాన్ని తీసుకొచ్చేనా రాజకుమార్తె అని అన్నప్పుడు పోయి తీసుకురాపో అంటే ఎవరిని తీసుకొచ్చింది? మళ్ళీ కన్న తల్లిని తీసుకొచ్చి రాజకుమార్తె ఎదుట నిలబెట్టింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మంది కదా, వీడికి పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తాను. ఎవరి కోసం పెంచు? నా కోసం పెంచు అని అంది. కానీ తల్లి ఎవరి కోసం పెంచిందో తెలుసా? దేవుడి కోసం పెంచింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ ఆమె పెంచి అయిపోయిన తర్వాత మోషే జీవితంలోకి ప్రవేశించింది ఎవరు? ఆయన పెరిగి పెద్దవాడై గొప్పవాడై ఆయన విద్యలన్నింటిలో ప్రావీణుడై, ఏమంటే నిశ్చయముగా ఆ నోటి మందం కలగటానికి ఒక పెద్ద హిస్టరీ ఉంది అక్కడ మధ్యలో. ఆయన నత్తివాడిగా మారటానికి, నత్తి రావటానికి కారణం ఒక సందర్భం జరిగింది. అయితే చూడండి, ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత ఆయన జీవితంలోకి సిఫోరా వచ్చింది. చెప్పాలి, ఎవరు వచ్చింది? సిఫోరా. తన భార్య పేరు సిఫోరా. మిద్యాను యాజకుడికి ఏడుగురు కుమార్తెలు ఉన్నారు, వారిలో సిఫోరా పెద్దది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె వచ్చిన తర్వాత ఆయనకి మళ్ళీ ఒక ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇలాగ మనం చూస్తే అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఐగుప్తి నడిపించేంత మటుకి మోషే జీవితంలో పాత్ర పోషించిన వారందరూ కూడా స్త్రీలే. ప్రధానమైన స్త్రీని మరొకరిని పరిచయం చేయాలి మీకు. సహజంగా నెలలు నిండిన తర్వాత డెలివరీ చేయడానికి ఎక్కడ తీసుకెళ్తారు చెప్పాలి? ఎక్కడ తీసుకెళ్తారు? మోషేని స్టా స్టార్టింగ్లో ప్రారంభముగా కాపాడింది ఎవరో చెప్పనా? మంత్రసానులు. ఇప్పుడు వాళ్ళ నర్సులు అంటాం మనం. అప్పట్లో మంత్రసానులు ఉండేవాళ్ళు. ఆ మంత్రసానులకి ఫరో చెప్పాడు, మగబిడ్డలు ఎవరైతే కాన్పు పెట్టెల మీద కనపడతారో కనపడిన మగబిడ్డలందరినీ చంపండి, బ్రతకనివ్వద్దు అని చెప్పాడు. కానీ మంత్రసానులు ఏం చేశారు తెలుసా? ఎవరికి భయపడ్డారు తెలుసా? వాళ్ళు దేవుడికి భయపడ్డారు. దేవుని స్తోత్రం. ఎవరికి భయపడ్డారు? దేవుడికి భయపడ్డారు. వాళ్ళు దేవుడికి భయపడి మోషేని చంపకుండా వాళ్ళు ఒక చిన్న విషయాన్ని చెప్పారు. అక్కడ ఏమని చెప్పారు తెలుసా? చాలా తెలివిగా చెప్పారు సమాధానం. బ్రతికినిచ్చిన తర్వాత ఫరో వాళ్ళని పిలిపించి అడుగుతున్నాడు, నేను మగబిడ్డలందరూ చంపమని నేను మీకు ఆజ్ఞాపించాను కదా, మీరు ఎందుకు బ్రతకనిచ్చారు అంటే చెప్తున్నాడు తెలివిగా. ఆమె చెప్తుంది, మంత్రసానులు అందరూ చెప్తున్నారు ఏమని, అయ్యా ఐగుప్తు స్త్రీల వంటి వారు వీరు మాత్రము కాదు. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు. చెప్పాలి, హెబ్రీ స్త్రీలు ఎవరట? చాలా చురుకైన వారు. వారు నొప్పులు వస్తున్నాయని చెప్పారు, మేము పోయే లోపలనే జన్మిస్తున్నారు, ఆ బిడ్డల్ని దాచేస్తున్నారు. ఎక్కడున్నారు? మాకు కనపడలేదు. కాబట్టి మేము పోయే లోపుగా అంతా అయిపోతున్నాయా, అందుకనే వాళ్ళని బ్రతకనియాల్సి వచ్చింది అని అన్నాడు. అయినా సరే ఫరో మళ్ళీ ఆజ్ఞ జారీ చేసి, ఏమంటే ఫరో నిశ్చయముగా ఐగుప్తులో ఊత కోసం వేశాడు మగపిల్లలందరినీ కూడా నదుల్లో చంపి పారేశారండి. ఎంత భయంకరమైన విషయం తెలుసా? మోషే ఆపడం కోసమే. మోషే వస్తే చెప్పాలి, ఎవరు వస్తారంట? మోషే వస్తే ఏమొస్తుంది? దేవుడు వస్తాడు. మోషే వస్తే ఏమొస్తుంది? సువార్త వస్తుంది. మోషే వస్తే ఏమొస్తుంది? ఐగుప్తుకి పది తెగుళ్ళు వస్తాయి. మోషే వస్తే ఏమొస్తుంది? ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలందరూ బయటికి వచ్చేస్తారు. ఈ మోషే రావటానికి, మోషే పెరగటానికి, మోషే తప్పించబడటానికి, మోషే కాన్పు చేయటానికి మొదలుకొని ప్రతి పాత్రలో ప్రతి చోట ఎక్కువగా ఉంది ఎవరో? స్త్రీయే. మీకు ఇంకొక విషయం చెప్పనా? ప్రపంచం మొత్తానికి రక్షణ తీసుకొచ్చింది ఎవరో చెప్పనా? స్త్రీయే. ప్రపంచం మొత్తానికి ఏం తీసుకొచ్చారంట? రక్షణ తీసుకొచ్చింది ఎవరు? స్త్రీయే. తల్లి అయిన మరియ లేకపోతే యేసు ప్రభువారు కూడా లేడు. అర్థమవుతుందా? కాబట్టి స్త్రీ పాత్ర చాలా విలువైంది, స్త్రీ యొక్క జీవితం చాలా విలువైంది, శ్రేష్టమైంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని మీరు తక్కువగా ఎప్పుడు ఎంచుకోవద్దు. మిమ్మల్ని మీరు తక్కువగా ఎప్పుడు ఎంచుకోవద్దు. మీ అంత గొప్పవాళ్ళు మరి ఇంకెవ్వరు కూడా లేరు. దేవుని స్తోత్రం. నేను బైబిల్ని బట్టే చెప్తున్నాను, మిమ్మల్ని నేను పొగడట్లేదు, బైబిల్లో ఉన్న విధంగా చెప్తున్నా. కాబట్టి స్త్రీలు ఎంత విలువైన వాళ్ళో, ఎంత శ్రేష్టమైన వాళ్ళో, ఎంత గొప్పవారో, స్త్రీ తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మీకు ఒక విషయం తెలుసా? పురుషులు చేయలేరు సువార్త పరిచర్య, చాలా తక్కువగా చేసే వాళ్ళు ఉన్నారు. పురుషుల సంఖ్యలో సువార్త చేసేవాళ్ళు చాలా తక్కువ. స్త్రీ తలుచుకుందంటే ఊరు ఊరుని తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెడుతుందంట. చెప్పాలి, దేవుని స్తోత్రం. స్త్రీలు తలుచుకుంటే ఏమైంది? ఈ ప్రాంతం పెద్ద లెక్క ఏది చెప్పాలి? ఈ ప్రాంతం లెక్క తలుచుకుంటే తీసుకొచ్చి మూగదాటి కూర్చోబెడతారు ఇక్కడ. కానీ ఆ టైం రావాలి, ఆ సందర్భం రావాలి, ఆటోమేటిక్గా అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటారు. దేవుని స్తోత్రం. కాబట్టి సమయం లేదు. సేవకులు చెప్పిన విధంగా దేవుడు త్వరగా రాబోతున్నాడు. నిశ్చయముగా సాక్షార్థముగా మన వారందరూ ఇంకా బయట ఉన్నారు, వాళ్ళందరూ లోపలికి రావాలి, వారందరూ రక్షణలోకి రావాలి. మనతో పాటు వారు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలి కనుక ప్రార్థించండి, వారి కోసం కనిపెట్టండి. నిశ్చయముగా మీరు చేతనంత వరకు ఇంకొంతమందిని ప్రభు చెంతకు నడిపించడానికి ప్రయత్నం చేయండి. ఈ మాటలు మనకి ఆశీర్వదించబడును గాక. ప్రార్థించండి అందరం కూడా.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వాధికారి యేసయ్య, నీకు వందనాలు. నా తండ్రి, నిశ్చయముగా నీ సేవకుని నిలవబెట్టి విలువైన మాటలని, శ్రేష్టమైన మాటలని మీరు తెలియజేశారు. మరి ఈ లోకంలో పాము వలె వివేకంగా ఉండాలని తెలియజేశారు. నేను మిమ్మల్ని తోడేళ్ళ మధ్యకి పంపిస్తున్నాను, క్రూరమైన వారు ఉన్నారు లోకంలో. కాబట్టి పాము శబ్దం వినినప్పుడు ఎంత వేగంగా ఉంటుందో తప్పించుకోవడానికి, అంత వేగంగా లోకములో పాపములో పడకుండా, శాపములో పడకుండా తప్పించబడాలని మా సేవకుల ద్వారాగా మీరు తెలియజేసిన ప్రతి మాటకి వెళ్ళలేని గుణదాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతో విలువైన వర్తమానాన్ని ఈరోజు మా ముందు ఉంచారు. నా తండ్రి, ఈ లోకంలో ఉన్నదంతా కూడా తోలే తోడేలు యొక్క స్వభావం. నిశ్చయముగా నా తండ్రి, ఆ తోడేళ్ళ మధ్యకి వచ్చినప్పుడు అవి పైన పడి చీల్చక మునిపే, అవి పైన పడి నాశనం చేయక మునిపే మేలుకోవాలని, జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా నడవాలని అనేకమైన విషయాలు నిశ్చయముగా మా సేవకుల నోట మీరు ఉంచినందుకే, మీరు మా సేవకుల నోట కూడా మీరు మాట్లాడినందుకే వెళ్ళలేని గుణదాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ మాటలను బట్టి మేము జీవించుదుము గాక. ఆ మాటలను బట్టి మేము కూడా ఈరోజు పాము వలె వివేకముగా ఉందుము గాక. ఎక్కడ వివేకముగా ఉండాలో, ఎక్కడ నిష్కలంకం కలిగి ఉండాలో ప్రభువా నిశ్చయముగా మీరు తెలియజేసిన విధానానికి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా మీరు మాటలని బలపరిచిన విధానానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, సాతాను చేతులు పడకుండా నిశ్చయముగా మేము మెలకుగా ఉండి నిద్ర మేలుకొని ప్రభువా, నిశ్చయముగా నిద్ర మేలుకొని, సమయం లేదు, నిద్ర మేలుకొని అన్ని విషయాల్లో, కుటుంబాన్ని కట్టుకునే విషయంలో నా తండ్రి, నిశ్చయముగా సంఘాన్ని కట్టే విషయంలో, ప్రార్థన విషయంలో నా తండ్రి, బైబిల్ చదివే విషయంలో, ఆరాధించే విషయంలో, పరిచర్య చేసే విషయంలో నిద్ర మేలుకొని ప్రభువా ముందుకు వచ్చే భాగ్యం మీరు దయచేయండి. మేమందరం కూడా నిద్రమత్తులో ఉంటే ఆ నిద్రమత్తును వదిలి అతను మేలుకుగా ఉండి ప్రార్థన చేసేవారుగా, మెలకుగా ఉండి పరిచర్య చేసేవారుగా, మెలకుగా ఉండి బైబిల్ చదివేవారుగా, మెలకుగా ఉండి నిశ్చయముగా పరిచర్యలో కొనసాగించేవారుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, నీ దాసుని నిలవబెట్టి మాతో నా తండ్రి మాట్లాడిన ప్రతి మాట మా హృదయపు లోతుల్లో యేసు నామములో నాటబడును గాక. యేసు నామములో ఆ మాట వర్ధిల్లును గాక. యేసు నామములో లోతునకు పరిశుద్ధాత్మ నీరుతో కట్టబడును గాక. నా తండ్రి, స్త్రీ ఎంత ప్రాముఖ్యమో, ఎంత శ్రేష్టమైన వారో, వారు ఎంత గొప్పవారో మీరు తెలియజేశారు ప్రభా. సువార్త ఆపటానికి ఎంతమంది లేచారు, ఎవరి వల్ల కాలేదు. అతను ఫరో లేచాడు మోషేని ఆపటానికి, ఫరో వల్ల కాలేదు ప్రభా. నిశ్చయముగా నా తండ్రి ఈరోజు సువార్త ఆపటానికి ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు, ఎవరి వల్ల కాదని మీరు తెలియజేశారు. దాన్ని బట్టి నిశ్చయముగా ఆనందిస్తున్నాము, సంతోషిస్తున్నాము. మేమే కాదు, మా సంఘస్థులు అందరూ కలిసి, మేమందరము కలిసి నిశ్చయముగా నీ పనిలో నిమగ్నమవుదాము గాక.
నీ సువార్త జారేసే విషయంలో, నీ సువార్త అందించే విషయంలో, ఆత్మను రక్షించే విషయంలో, అనేక మంది నడిపించే విషయంలో యేసు నామములో మేమందరం మెలకువగా ఉండి నడిపించుదుము గాక. తండ్రి, మాట ముమ్మాటికి నెరవేర్చబడును గాక. తండ్రి సహాయం చేయండి. సేవకులను మీరు ఇంకా బలపరచండి. ఇంకను మీరు బలముగా వాడుకోండి ప్రభువా. సోమవారం, మంగళవారం, బుధవారం జరుగుతున్న సత్తెనపల్లి సభల్లో ఓ నా తండ్రి మీరు బలముగా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. నీ సేవకుని బలముగా నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం. ఒక సాధనముగా అతను నిలబడుతున్న స్థలములో అనేక ఆత్మలు పట్టబడును గాక ప్రభువా.
సోమవారం, మంగళవారం, బుధవారం మీటింగ్స్ అంటే గుడ్ అలకేషన్
అతని వాతావరణం అంతని స్వాధీనంలోకి వచ్చును గాక ప్రభువా. యేసు నామములో ప్రతివిధమైన ఆటంకము తొలగును గాక నా తండ్రి. నిశ్చయముగా నా తను తరలి రావటానికి సహాయం చేయండి. అద్భుతం జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. సంఘ బిడ్డలందరూ తిరిగి వారి గృహాల్లో అడుగు పెడుతుండగా నెమ్మది కలుగును గాక, ఆశీర్వాదము కలుగును గాక, మేలు కలుగును గాక, శుభము కలుగును గాక, కీడంతా తొలగిపోవును గాక, ఆ ఇల్లంతా అభిషేకాలతో నింపబడును గాక, వెలిగించబడును గాక, మహిమతో తేజరిల్లును గాక.
ఆమేన్. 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 ఆమేన్.
యేసు క్రీస్తు నామములో వీరు అడుగుపెట్టిన ఆ ప్రభావం బట్టి, నిశ్చయముగా నీ ప్రభావమును బట్టి కుటుంబీకులు అందరూ రక్షణలోకి వచ్చుదురు గాక ప్రభువా.
ఆమేన్.
నిశ్చయముగా నా తండ్రి అభిషేకం వారిని కూడా తాకును గాక. నీ కార్యం జరిగించి మేలు చేసి నిశ్చయముగా మీరు దీవించి రెండు మాటలను ప్రభువా నీ బిడ్డ హృదయాల్లో భద్రపరిచి పరిశుద్ధాత్మ నీరుగట్టి బలం చేసి దీవించి మేలు చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రిని ప్రేమయు, కుమారుడైన దివ్యకృపయు, పరిశుద్ధాత్మ అనుని సహవాసం చేరువచ్చిన మనందరికీ, దినము రాలేని వారికి, ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకును, సకల పరిశుద్ధులకును సదాకాలము తోడే ఉండి ఆయన రాకడ ప్రదంతరం కూడా నడిపించి రక్షించి ఆశీర్వదించును గాక. ఆమేన్.